రాజన్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో బ్రేక్ దర్శనాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో దక్షిణ కాశీగా పేరుగాంచి భక్తుల కోరికలు తీర్చే రాజన్న ఆలయంలో బ్రేక్ దర్శనం ప్రారంభించడం శుభపరిణామమని అన్నారు. యాదాద్రి తిరుమల తిరుపతి దేవస్థాన తరహాలో వేములవాడ రాజన్న ఆలయంలో కూడా శీఘ్ర దర్శనాన్ని లభించేలా బ్రేక్ దర్శనం ఏర్పాటు చేసుకున్నామన్నారు. ప్రతిరోజు ఉదయం 10:15 నుంచి 11:15 వరకు, సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు బ్రేక్ దర్శనం ఏర్పాట్లు చేస్తున్నామని, ప్రతి ఒక్కరికి 300 రూపాయల టికెట్, కోటి టికెట్ తో 500 రూపాయలకే బ్రేక్ దర్శనం భక్తులకు కల్పిస్తున్నట్లు తెలిపారు. బ్రేక్ దర్శనం పట్ల ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి వచ్చిన భక్తులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. శ్రావణ మాసం మొదటి రోజున బ్రేక్ దర్శనం ప్రారంభించుకోవడం చాలా శుభపరిణామం అన్నారు. రాజన్న ఆలయానికి గత పాలకులు 100 కోట్లు ఇస్తామని మోసం చేశారని, వాళ్ళు రంగురంగుల బ్రోచర్లలో అభివృద్ధి చేశారు తప్ప క్షేత్రస్థాయిలో ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేదన్నారు. ప్రభుత్వం ఏర్పడిన మొదటి 3 నెలల్లోనే వీటీడీఏ సమావేశం ఏర్పాటు చేసి వెనక్కి వెళ్లిపోయిన 20 కోట్ల నిధులను వెనక్కి తీసుకొచ్చామని, బడ్జెట్లో ఎవరూ ఊహించని విధంగా రాజన్న ఆలయానికి 50 కోట్ల నిధులు కేటాయించడం జరిగిందని, ఈ నిధులతో ఆలయాన్ని అభివృద్ధి పరుస్తూ భక్తులకు ఒక చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడేలా అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. మేము ఎక్కడా కూడా బడ్జెట్లో నిధులు కేటాయిస్తామని చెప్పలేదు, కానీ ఈ బడ్జెట్లో 50 కోట్లు రాజన్న ఆలయానికి కేటాయించాం, అది మాకు దేవాలయంపై ఉన్న చిత్తశుద్ధి అన్నారు. గత ప్రభుత్వంలో రాజన్న ఆలయానికి నిధులు కేటాయించకపోగా దేవాలయం నుంచి 6 కోట్ల నిధులను ఇతర దేవాలయాలకు మళ్లించారన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని నిధులు తీసుకువచ్చి ఆలయాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని, త్వరలోనే దేవాదాయ శాఖ అధికారులు రాజన్న ఆలయానికి రావడం జరుగుతుందని, వారి అంచనాలకు అనుగుణంగా ఆలయ విస్తీర్ణం చేపడతామన్నారు. ఇటీవల శృంగేరి పీఠానికి వెళ్లిన సందర్భంలో వేములవాడ రాజన్న ఆలయం అభివృద్ధి విస్తరణపై వారికి తెలియజేయడం జరిగిందని, వారి సూచన మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేవాదాయ మంత్రి సహకారంతో అభివృద్ధి చేస్తామన్నారు. ఆగమశాస్త్రం ప్రకారం ఆలయ విస్తరణ చేపట్టి రాజన్న దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల చర్యలు చేపట్టి ఆధ్యాత్మిక చింతన ఉట్టిపడేలా ఆలయాన్ని అభివృద్ధి చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో ఈ శ్రావణ మాసంలో రావడం జరుగుతుంది. ఆ దృష్టిలో ఉంచుకొని మన గౌరవనీయులు ప్రభుత్వ విప్ గారు ఆది శ్రీనివాస్ సార్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు బ్రేక్ దర్శనం అంటూ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది సార్ చేతుల మీదుగా. ఇది చాలా సంతోషదాయకం. సార్ గారి మెయిన్ ఇంటెన్షన్ తోటి ఈరోజు బ్రేక్ దర్శనం ప్రవేశపెట్టడం జరిగింది. బ్రేక్ దర్శనం టికెట్లు ఈరోజు సార్ చేతుల మీద ఇస్తుంటే మహారాష్ట్ర నుంచి వచ్చిన భక్తులు వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేసి, మేము 10 గంటలు అక్కడి నుంచి జర్నీ చేసి వస్తున్నాము, మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి దర్శనానికి ఒక 6 గంటలు పడుతుంది. ఆ యొక్క సమయం, మా యొక్క సమయాన్ని, మా యొక్క శ్రమను మీరు మిగిల్చారని చెప్పి వారు ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞత తెలియజేయడం జరిగింది. వారు కూడా సార్ గారితో పాటు వచ్చి ఈరోజు దర్శనం చేసుకొని ఎంతో ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. అట్లాగే నిత్యంగా ఈ రకంగా దూరం నుంచి సుదూరం నుంచి వచ్చే భక్తులకు కానీ, తర్వాత VIP protocol వచ్చిన భక్తులకు కానీ ఉదయం 10:15 నుంచి 11:15 సమయంలో, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు సమయంలో వారికి తొందరగా 15 నిమిషాల లోపలనే స్వామివారి భక్తు దర్శనం అయ్యేలాగా మేము అన్ని ఏర్పాట్లు చేశాము. ఈ యొక్క టికెట్లు మేము ఆ దేవస్థానం వెబ్సైట్లో కూడా ఒక 40% పెట్టడం జరిగింది. భక్తులు ముందుగానే ఆ 40% టికెట్లు బుక్ చేసుకొని రిజర్వ్ కూడా చేసుకోవచ్చు. మిగతా ఇక్కడ ఏదైనా భక్తులు టికెట్ మిస్ అయిన వాళ్ళు వచ్చినా, విఐపి ప్రోటోకాల్ వాళ్ళు వచ్చినా వాళ్ళకి ఇక్కడ పిఆర్ఓ ఆఫీస్లో కూడా ఆ ఒక టికెట్లు జారీ చేయడం జరుగుతుంది. ఇందాకే సార్ గారు చెప్పినట్లుగా మన ఆలయ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం 50 కోట్లు మంజూరు చేసినట్టుగా శుభవార్త తెలియజేశారు. వారికి సందర్భంగా దేవస్థాన అభివృద్ధి కోసం అని చెప్పి వారు పాటుపడుతున్నందుకు దేవస్థానం పక్షాన వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.
కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న ఆలయంలో కోరిన కోరికలను తీర్చే పేదల పెన్నిది రాజన్నను దర్శించుకుంటే మా కష్టాలన్నీ తీరునని భావించే భక్తులకు మరో సౌకర్యం శీఘ్రంగా దర్శనం చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఇప్పటికే తిరుమలలో, యాదగిరి గుట్టలలో ఏదైతే బ్రేక్ దర్శనం సౌకర్యం ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా బ్రేక్ దర్శన కార్యక్రమాన్ని అమలు చేస్తూ సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా ప్రతిరోజు ఉదయం ఒకమారు 10:15 నుండి 11:15 సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఒకమారు, ఉదయం గంట సాయంత్రం గంట ఈ బ్రేక్ దర్శనం యొక్క సౌలభ్యాన్ని ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. ఒకరికి టికెట్ 300 రూపాయల రుసుమును ఇదే లైన్లో కోడెను, అంటే భారతదేశంలో ఏ దేవాలయం లేని విధంగా ఈ రాజన్న దేవాలయంలో కోడెను సమర్పించడం స్వామివారికి ఆనవాయితీ ఉంది. బ్రేక్ దర్శనం వెళ్ళేవారు కోడెను స్వామివారికి కట్టేయాలనేటువంటి వారికి కూడా 500 రూపాయల టికెట్ కూడా వెసులుబాటును ఈ బ్రేక్ దర్శనం వచ్చేటువంటి వారికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇటీవల మీరు అందరూ కూడా గమనించారు, చూసిండ్రు. వేములవాడ రాజన్న సన్నిధికి తెలంగాణ రాష్ట్రంతో పాటు పక్కన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడే ఈరోజు మొదటి బ్రేక్ దర్శనంలో మహారాష్ట్రకు సంబంధించి చంద్రాపూర్ భక్తులు కూడా రావడం జరిగింది. అటువైపు ఛత్తీస్గఢ్, ఇతర రాష్ట్రం నుంచి వచ్చినటువంటి భక్తులు కూడా మెరుగైనటువంటి శీఘ్రతరంగా దర్శనాన్ని కల్పించడంతో పాటు పరిశుభ్రతను పాటించేటువంటి కార్యక్రమాన్ని, వసతి మంచినీటికి ఇబ్బంది తెలియదు కూడా చూసే కార్యక్రమాన్ని కూడా దేవాలయం పక్షాన చేస్తూ ఇక్కడ ఈవో గారు నూతనంగా వచ్చిండ్రు. ఇంతకుముందు ఉన్నటువంటి అధికారులందరూ కూడా సమర్థవంతంగా దేవాలయకు వచ్చే భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందిస్తున్న తరుణంలో శ్రావణ మాసం ప్రారంభం సోమవారం నాడే ఈ కార్యక్రమం అమలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా VEMULAWADA TEMPULE డెవలప్మెంట్ అథారిటీ ద్వారా దేవాలయాన్ని అభివృద్ధిపరచాలని చెప్పని గత ప్రభుత్వం చెప్పినప్పటికీ ఏటా 100 కోట్లు ప్రతి బడ్జెట్లో ప్రవేశపెడతానని ఆనాటి ముఖ్యమంత్రి చెప్పిన హామీలు నీటి మూటలైన వేళ ఆనాటి వాటి అభివృద్ధి, ఆనాటి వారి ప్రభుత్వ అభివృద్ధి రంగురంగుల బ్రోచర్లలో ఉన్నటువంటి సందర్భంలో ప్రజలు, రాజన్న భక్తులు మాకు అవకాశం ఇచ్చిన తదుపరి గెలిచిన మొదటి నెలలోని వీటీడీ సమావేశాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఏర్పాటు చేసి ఈ దేవాలయానికి వీటీడీకి వచ్చినటువంటి 20 కోట్లు వెళ్ళిపోయి మళ్ళీపోయి రావనుకున్నటువంటి కూడా 20 కోట్ల రూపాయలు అప్పుడు మంజూరు చేసి బడ్జెట్ పద్దులో ఎవరు ఊహించని విధంగా 24-25 బడ్జెట్లో 50 కోట్ల రూపాయలు మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, గౌరవ ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో 50 కోట్ల రూపాయలు కూడా బడ్జెట్లో వెచ్చించుకోవడం జరిగింది. ఈ నిధులతోటి ప్రధానంగా ఆలయ విస్తీర్ణ, ఎందుకంటే నానాటికి పెరిగిపోతున్నటువంటి భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఆలయ విస్తీర్ణాన్ని కావింపజేసి వచ్చేటువంటి భక్తులకు చక్కటి ఆధ్యాత్మిక చింతనలో ఓ భక్తి భావంతో స్వామివారిని దర్శించుకునే అవకాశం కల్పించడం కోసం ఇప్పటికే అధికారులు ఏర్పాటు చేసిన దానికి అనుగుణంగా మేము ముందుకు సాగుతాం అన్నమాట. తదుపరి వసతికి సంబంధించినటువంటి గదులకు సంబంధించిన అంశమే కానీ, త్రాగునీటికి సంబంధించిన సమస్య కానీ, క్యూలకు సంబంధించిన సమస్య కానీ పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతూ ప్రధానంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా మేము పనిచేస్తూ సేవ చేస్తూ ముందుకు సాగుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.